జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతునా సంవత్సరం, ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గొన మాసము, సోమవారము, తేదీ 8/4/2024. సూర్యోదయం ఉదయం 6:04 AM, సూర్యాస్తమయం 6:26. తిథి సూర్యోదయ కాల తిథి అమావాస్య. అమావాస్య ఈరోజు 11:52 PM వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం ఉత్తరభాద్ర నక్షత్రము ఈరోజు 10:13 AM వరకు, తదుపరి రేవతి నక్షత్రము. చంద్రరాశి మీనరాశి. వర్జం ఈరోజు 8:53 PM నుండి 10:18 PM వరకు. దుర్ముహూర్తము 12:39 PM నుండి 1:29 PM వరకు మరియు 3:08 PM నుండి 3:57 PM వరకు. రాహుకాలము 7:36 AM నుండి 9:09 AM వరకు. అమృతగడలు ఈరోజు 5:59 AM నుండి 7:23 AM వరకు. యోగం ఇంద్రయోగం ఈరోజు 6:13 PM వరకు, తదుపరి వైద్యుతి యోగము. కరణం శకునకరణం ఈరోజు 3:23 AM వరకు, తదుపరి చతుష్పాదకరణము. నక్షత్రం పాదాల వారీగా ఉత్తర భాద్ర నక్షత్రం మూడవ పాదము ఈరోజు 4:55 AM వరకు. ఉత్తర భాద్ర నాలుగో పాదం ఈరోజు 10:13 AM వరకు. రేవతి ఒకటో పాదం ఈరోజు 3:32 PM వరకు. రేవతి రెండో పాదం ఈరోజు 8:52 PM వరకు. సూర్యరాశి మీనరాశి. అశుభ సమయంలో గుళిక కాలము 1:47 PM నుండి 3:20 PM వరకు. యమగంట కాలము 10:42 AM నుండి 12:15 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 5:34 AM, చంద్రాస్తమం 6:10 PM. దిన ప్రమాణం 12:22, అభిజిత్ సమయము 12:15 PM. రాత్రి ప్రమాణం 11:37. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గమశుభము, హోమాహుతి కేతు శివాసం భోజనం అశుభము. ప్రయాణాలకు దిశలో తూర్పు దిశ. సోమవారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి లేదా పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇప్పుడు మనకు 10:13 AM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారము పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. అదేవిధంగా ఆశ్లేష చేసిన రేవతి వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. అశ్విని మకముల వారికి మిత్రతార కూడా మంచిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి నైదన తార మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరషాఢ వారికి సాధన తార మంచిది. తర్వాత రోహిణి హస్తశ్రవణం వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార కనుక మంచిది కాదు. అదేవిధంగా పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సంపత్తార కనుక చాలా శుభప్రదమైనది. 10:13 AM తర్వాత ఉన్న తారాబలం ప్రకారం ఆశ్లేష చేసిన రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకముల వారికి పరమిత్ర తార మంచిది. తర్వాత భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. అదేవిధంగా రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి విపత్తార కనుక మంచిది కాదు.
ఆర్థిక వ్యవహారములకు సంపత్తార చాలా ఉపయుక్తమైనటువంటిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సంపత్తార చాలా లావాదేవీలకు వ్యాపార అనుకూలత ఉంటుంది. చంద్రబలం కలిగిన రాసులు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్యతుల, వృశ్చిక, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం కూడా ఉంది. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు. తర్వాత గాతవారం ఈరోజు మిథున రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన వాహనములు నడుపుట, నూతన ఆభరణములు ధరించుట, దూర ప్రయాణాలు చేయటం మంచిది కాదు. మరి నూతన గృహప్రవేశం పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాలను కూడా మొదటిసారి నడపకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తుంది. అట్లాంటప్పుడు భోజనం చేసి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.